హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్, మనమైతే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా. కొత్తిమీర ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, కొత్తిమీరనైతే ఈ విధంగా కింద కాడలు ఉంటాయి కదా, అదంతా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి ఇదైతే పక్కకు తీసేసేయండి. మనకి ముడి వేసింటారు కదా, అక్కడి వరకు కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీరనంతా ఇలా పట్టేసుకొని ఇలా ఇదిలిచ్చినట్లుగా అన్నామంటే దాంట్లో ఏదైనా పండు అయిపోయినది ఉన్నా, లేదంటే ఏదైనా కుళ్ళిపోయినది ఉన్నా, లేదంటే మెత్తబడినది ఉన్నా సరే మొత్తం ఇలా కిందకైతే రాలుతుందనమాట. ఇదంతా తీసేసేయండి. ఎందుకంటే దీనివల్ల మిగతా కొత్తిమీర కూడా పాడవుతుంది. అందుకోసమని ఫస్ట్ ఇలా ఎదిరిచ్చేసామంటే దాంట్లో ఏదైనా బాగలేనంత ఉన్నా పడిపోతుంది. తర్వాత చూడండి, ఇప్పుడైతే దీంట్లో ఏదైనా గడ్డి ఉందా, ఏదైనా ఇంకా పండైనది ఉన్నా ఒకసారి చూసేసుకొని ఇలా అయితే తీసేసేయండి. ఇలా తీసేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా తీసేసుకొని దీన్ని మళ్ళీ హాఫ్గా కట్ చేసుకుందాం. ఎందుకంటే మన కూరల్లో వేయడానికి ఇది పెద్దగా ఉంటుంది కాబట్టి మళ్ళీ హాఫ్గా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకొని మీకు కాడలు కావాలిస్తే ఇంకా పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా లావు లావుగా ఉండే కాడలను అయితే తీసేసేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత మన ఇంట్లో బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదా, మనం ఏదైనా బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కానీ కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి. వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ని వేసేసి దాంట్లో ఈ విధంగా కొత్తిమీరని అయితే వేయండి. ఇలా కొత్తిమీరని వేసేసి తర్వాత ఇలా మొత్తం వేసేసుకొని పైన మళ్ళీ టిష్యూ పేపర్ని అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల కింద వచ్చే తడిని, కొత్తిమీర నుంచి వచ్చే తడిని కింద పేపర్ పీలుస్తుంది, టిష్యూ పేపరు. పైనుంచి కూడా ఏదైనా తడి వచ్చినా పైన ఉండే టిష్యూ పీలుస్తుంది కాబట్టి మనకి తొందరగా పాడవకుండా ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, కానీ పెట్టేటప్పుడు తడి లేకుండా చూసుకోండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే కందిపప్పు సాంబార్ కనో లేదంటే మనకి ముద్దపప్పుకు పెట్టుకుంటూ ఉంటాం కదా. కందిపప్పును తొందరగా ఉడకాలన్నా అలాగే పొంగిపోకుండా ఉండాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు పొంగిపోదు, అలాగే తొందరగా ఉడుకుతుందన్నమాట పప్పు అయితే. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా వాటర్ వేసేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసేయండి. ఫస్ట్ పప్పును నానబెట్టేసామంటే బాగా నానుతుందనమాట. మనకి నాని దానికి ఏదైనా పొట్టు ఉన్నా వచ్చేస్తుంది. చూడండి, నాన్న తర్వాత ఈ విధంగా కొద్దిగా ఇలా చేత్తోటి పిసికినట్లుగా అనేసి మనమైతే కడిగేసుకోవాలన్నమాట. ఒక రెండు సార్లు కడిగేసేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఇప్పుడు ఇది పప్పు పొంగకుండా ఉండాలి అని అంటే దీంట్లో కొద్దిగా ఆయిల్ వేయండి. కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత కొద్దిగా పసుపును వేసేసి ఇంకా ఉడకబెట్టండి. అసలు పప్పు అనేది పొంగదు, అలాగే తొందరగా కూడా ఉడుకుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నెయ్యి కాంచుతూ ఉంటాం కదా. నెయ్యిని ఈ విధంగా కాంచామంటే మంచి స్మెల్తో పాటు మనం నెయ్యి కాంచామంటే మనకి ఒక వీధి అంతా రావాలన్నమాట, అంత బాగుంటుంది స్మెల్ అయితే.
ఈ విధంగా అయితే చెయ్యండి. నెయ్యిని కాంచేటప్పుడు ఎప్పుడైనా సరే నెయ్యిని సిమ్లో పెట్టి మాత్రమే కాంచాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. తర్వాత మూత కొద్దిగా వారంపుగా పెట్టండి, ఎందుకంటే మొత్తం ఫుల్గా పెట్టేసామంటే పొంగిపోతుంది అనమాట. పొంగిపోయిందంటే టేస్టే మారిపోతుంది నెయ్యి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి చాలా మంచి వాసనతో ఉంటుంది. అసలు మూత తీయంగానే కడుపు నిండిపోతుందన్నమాట ఆ స్మెల్కి, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మనమైతే నెయ్యిని కాంచుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు రెండు తమలపాకులను వేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి తర్వాత ఇంకా అది చల్లారిన తర్వాత తీసామంటే ఆ తమలపాకులు తిన్నా సూపర్గా ఉంటాయండి. నెయ్యి చూడండి ఎంత బాగుందో, కలర్ ఈ విధంగా రావాలి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. కడుపు నిండిపోతుంది ఆ స్మెల్ చూస్తేనే, అంత బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామంది కరివేపాకు కూడా వేస్తూ ఉంటారు, కానీ తమలపాకును వేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా, పుదీనా ఈ కట్ట ఒలవాలంటే చాలా టైం పడుతుంది అనేసి చాలామంది పక్కన పెట్టేస్తారు. ఇంకా అది వాడిపోవడమో లేదంటే మెత్తబడిపోవడము పండైపోవడమో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒలవాలంటే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పడుతుంది. మనకి ఇప్పుడు అంత టైం లేదు, ఉదయాన్నే బిజీ బిజీగా ఉంటాం కదా, ఉదయాన్నే ఎక్కువగా కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాము, ఇంటి దగ్గరకు వచ్చినా కొంటూ ఉంటాము, మరి అంత టైం పడుతుంది అనేసి పక్కన పెట్టేస్తామన్నమాట. అందుకోసమని అలా కాకుండా మీరు ఎప్పుడు తెచ్చుకున్నా సరే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో ఇంత కట్ట పుదీనానైనా ఒలవచ్చు అనమాట. ఎలా అంటే ఫస్ట్ అయితే కింద కాడలు కట్ చేసేసేయండి. తర్వాత ఇలాంటి జాలి గిన్నె ఉంటుంది కదా, బుర్రల గిన్నె అంటాం కదా, ఆ గిన్నెనైనా తీసుకోండి, లేదంటే జాలి గరిటె ఉంటుంది కదా అదైనా పర్లేదు, రెండిట్లో మీ ఇష్టం, ఏదైనా సరే తీసేసుకోండి. ఇలా తీసుకొని ఇలా పెట్టేసేసి ఇలా అన్నామంటే చూడండి పుదీనా అయితే చాలా ఫాస్ట్గా ఈజీగా వస్తుందన్నమాట. చూడండి దానికి అతుక్కొని ఉంది, ఇలా అన్నామంటే ఫ్లవర్ మాదిరి వచ్చేసింది. ఇప్పుడు చూడండి ఇలా అంతా తీసేసుకున్నామంటే సరిపోతుంది. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో ఎంత లావు కట్ట అయినా పుదీనానైనా ఒలవచ్చు అనమాట. మీరు ఎలా ఒలుస్తారు అనేది కమెంట్ చేయండి. అలాగే ఈ కాడల్ని కూడా మనము ఎక్కడైనా నాటామంటే మళ్ళీ ఇది మొలకలు వస్తాయి, ఇది ఇగురు వస్తుందన్నమాట, బాగా వస్తుంది పుదీనా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే చికెన్ తెచ్చుకుంటాం కదా, చికెన్ చాలామంది చికెన్ చేసినప్పుడు కొద్దిగా నీచు వాసన అలా వస్తూ ఉంటుంది. నీచు వాసన రాకుండా చికెన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, కర్రీ చేసుకున్న నీచు వాసన ఉండకూడదు. మనము కర్రీ చేసుకున్నా కూడా మంచి టేస్టీగా ఉండాలి, మంచి వాసన ఉండాలి అంటే ఈ విధంగా అయితే శుభ్రం చేయండి చికెన్ని. చికెన్ తెచ్చిన తర్వాత ఈ విధంగా గిన్నెలో వేసేసి వాటర్ పోసి ఫస్ట్ ఒకటి రెండు సార్లు కడిగేసేయండి. ఎందుకంటే చికెన్ చూడండి ఇప్పుడు కడిగేటప్పుడు రెడ్గా ఉండింది కదా వాటర్ అంతా, ఇలా ఒక రెండు సార్లు కడిగేసామంటే తెల్లగా వస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ నీళ్లు పోసేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసేసేయండి. నేనైతే నిమ్మ తొక్కలువి కొద్దిగా రసం ఉంటే పిండేస్తున్నాను అనమాట. వేసేసి ఆ తొక్కలను కూడా కావలిస్తే దాంట్లోనే వేయండి, తక్కువగా ఉంటే రసం. వేసేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయండి. తర్వాత ఇంకా మనం చికెన్ కడిగేసామంటే అసలు చికెన్ అనేది నీచు వాసన అనేది ఉండదన్నమాట. చాలామంది చికెన్ వండిన తర్వాత నీచు వాసన వస్తూ ఉంటుంది, అస్సలు అలా తినలేము కాబట్టి ఈ విధంగా చేసామంటే మనకి నీచు వాసన అనేది ఉండదు. తర్వాత శుభ్రంగా కడిగేసేసి ఇలా జాలి గిన్నెలు వేసి పెట్టేసేయండి. నీళ్ళన్నీ కిందకి కారిపోతాయి. ఇంకా ఇప్పుడు అసలు చికెన్ అనేది బ్యాడ్ స్మెల్ కానీ నీచు వాసన కానీ రాదనమాట. ఫ్రెష్గా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది కూర చేసినా కూడా. తప్పకుండా చికెన్ అయితే ఈ విధంగా శుభ్రం చేసి ఈ విధంగా జాలి గిన్నెలు వేసేసి తర్వాత వండేసుకోండి. అలాగే మీరు ఎలా చేస్తారు నీచు వాసన రాకుండా అనేదాన్ని కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పేస్ట్ అయిపోయిందని ఇంకా పక్ పక్కన పడేస్తూ ఉంటాము. ఇది చూడడానికి కూడా మొత్తం అయిపోయినట్టే ఉంది కదా, ఎవరైనా చూసినా కూడా దీంట్లో మొత్తం అయిపోయింది అని అనుకుంటారు. కానీ దీంట్లో ఇంకా చాలా పేస్ట్ అయితే ఉంటుంది. మనకి దగ్గర దగ్గర రెండు మూడు రోజులకు అయ్యేంత పేస్ట్ ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలంటే ఒక చపాతీ కర్రనైతే తీసేసుకొని మనం చపాతీ రుద్దినట్లుగా దీన్ని కింది నుంచి ఇలా రుద్దండి. ఇలా రుద్దేశామంటే చూడండి మనకి మొత్తం పేస్ట్ అంతా పైనకి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా రుద్దడం వల్ల మొత్తం పైనకి వచ్చేసి పేస్టు ఇంకా పేస్ట్ అంతా అక్కడ ఉండిపోతుంది. మళ్ళీ మనకు కావాలంటే వాడుకోవచ్చు. అంటే కావాలంటే కాదండి, మనము రెండు రోజులకి పడేసేదాన్ని కూడా మళ్ళీ రెండు మూడు రోజులకు వాడుకోవచ్చు. చూడండి ఇంకా అది కిందికి రాకూడదంటే కింది నుంచి దీన్ని మడవండి, ఇంకా మళ్ళీ ఆ పేస్ట్ అనేది కిందికి రాకుండా ఉంటుంది. ఇలా ఇలా మడ మడిచామంటే ఇంకా మళ్ళీ పేస్ట్ అనేది అది కిందికి రాదు. మళ్ళీ మనం రెండు మూడు రోజులు వాడుకొని ఇంకా అయిపోయిన తర్వాత పడేసేయచ్చు అనమాట. అందుకని ఏదైనా సరే పడేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మనకి డబ్బులు ఏమి ఊరికనే రావు కాబట్టి తప్పకుండా ఈ టిప్నైతే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే రోట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా రకరకాలవి దంచుతూ ఉంటాము. ఏదైనా పుళ్ళు దంచుతూ ఉంటాము. ఏదైనా సరే దంచినప్పుడు మనకి పుళ్ళు అవైతే అంత స్మెల్ రావు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచినప్పుడు ఆ రోజు కడగకుండా వదిలేసామనుకోండి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనమాట. అది ఎంత నీట్గా కడిగినా ఎంత సోప్ వేసి కడిగినా కూడా ఆ స్మెల్ అయితే పోదు. మరి ఆ స్మెల్ పోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఏం లేదండి, రోట్లో కొన్ని పేపర్లు, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి వేయండి. వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఇలా కొద్దిసేపు నాననిచ్చేసి ఇలా రుబ్బినట్లుగా ఇలా మనకి ఆ ఆ పేపర్లతోటి రోల్ అంతా తూడ్చినట్టుగా ఆ రోల్ దంచే రాయిని కూడా ఇలా చేసామనుకోండి, దాంట్లో ఉండే స్మెల్ని మొత్తం ఆ న్యూస్ పేపర్ అయితే తీసేస్తుంది అనమాట. బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. చూడండి ఇలా కనుక చేసామంటే మనకి బ్యాడ్ స్మెల్ మొత్తం పోయి రోల్ అనేది మంచి వాసన ఉంటుందన్నమాట.
ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కావలిస్తే ఒక హాఫ్ అన్ అవర్ రోట్లో న్యూస్ పేపర్లు నానబెట్టేసి తర్వాత బాగా రుబ్బినా కూడా సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఇలా రుబ్బేసేసుకుంటూ లేదంటే తూడ్చుకుంటూ మనం కడిగినామంటే నీట్గా వస్తుంది. సోప్తో కడిగినా కూడా స్మెల్ పోదు, కానీ ఇలా న్యూస్ పేపర్తో రుద్ది కడిగేసామంటే స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే తమలపాకుల్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. పల్లెల్లో అయితే రోజు దొరకదనేసి సిటీకి వచ్చినప్పుడు ఎక్కువగా కొని పెట్టుకుంటూ ఉంటారు. మరి మనం తమలపాకులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం అవి పాడవకుండా ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. చూడండి, తమలపాకుల్ని ఫస్ట్ శుభ్రంగా కడిగేసేసేయండి. లేదంటే దానికి ఉండే తడినంతా ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకొని నీట్గా తడిని మొత్తం తూడ్చేసేయండి. చూడండి ఎంత మురికి అనేది వస్తుందో. మనకి చూడ్డానికి అసలు మురికి లేనట్టుగానే ఉంటాయి, కానీ చాలా మురికి ఉంటాయన్నమాట. అందుకని కంపల్సరీగా మనమైతే తమలపాకుల్ని క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడైతే మన ఇంట్లో టిష్యూ పేపర్ ఉంటుంది కదా, టిష్యూ పేపర్లో ఈ విధంగా పెట్టేసేయండి. టిష్యూ పేపర్లో పెట్టడం వల్ల మనకి వీటి నుంచి వచ్చే తడినంతా ఆ టిష్యూ అనేది పీలుస్తుంది అనమాట. అందుకని మనకు తొందరగా పాడవవు తమలపాకులు. ఇలా టిష్యూ పేపర్లో చుట్టేసేసి తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి, ఊడిపోకుండా. రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇరవై రోజుల వరకు కూడా తమలపాకులు పాడవవు. ఫ్రెష్గా ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయన్నమాట. వన్ మంత్ వరకు ఉంటాయి, కానీ కొద్దిగా మెత్తబడి ఉంటాయి. ట్వంటీ డేస్ అయితే అస్సలు పాడవవు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కూరగాయలు తెచ్చుకుంటాం కదా, కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అవి అలానే పెట్టేసామంటే టమాటాలు ఉన్నాయంటే మెత్తబడిపోతాయన్నమాట. ఒకదానికొకటి ఒత్తుకోవడము లేదంటే తగులుకోవడం వల్ల మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, ఇంకా టమాటాలు అనేది ఏదైనా సరే మెత్తబడకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరే మన మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే కూరగాయలన్నీ దేనికి దేనికి సపరేట్ చేసి పెట్టేసేయండి. తర్వాత మనము బీట్రూట్ను అవి తెచ్చుకుంటాం కదా, అవి కవర్లో వేసి పెట్టేస్తూ ఉంటాము. ఇంకా నార్మల్గా మనం అన్ని కవర్లోనే ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాము. కవర్లో పెట్టడం హెల్త్కి మంచిది కాదని తెలిసినా కూడా మనం కవర్లోనే పెట్టేస్తూ ఉంటాము. మరి కవర్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి తొందరగా కుళ్ళిపోవడము, పాడైపోవడము జరుగుతూ ఉంటుంది. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి, ఈ విధంగా మనం కవర్లో పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఈ కవర్కి అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా హోల్స్ పెట్టేసామంటే మనకి దీని నుంచి గాలి తగులుతుంది కాబట్టి మనకి కూరగాయలకి తడి చేరకుండా, తడి చేరి తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయతో ఇలా చేసామంటే మన దగ్గర బ్యాడ్ స్మెల్ అనేది ఉండదన్నమాట. చాలామందికి సీజన్తో అంటే సమ్మరా వింటరా అనేది సంబంధం లేకుండా ఎక్కువగా సంకలంలో చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అసలు పక్కన నిలబడినా కూడా స్మెల్ విపరీతంగా వచ్చేస్తుంది. అసలు ఆ స్మెల్కి చాలామంది పక్కకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా స్మెల్ వచ్చే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నిమ్మకాయ పైన ఈ విధంగా వంట సోడాను వేసేసి బాగా రుద్దండి. ఇలా రుద్దేసేసి మనము ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత స్నానం చేసామంటే, స్నానం చేసే ముందర ఇలా చేసామంటే ఇంకా మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఆ రో ఆ రోజంతా ఫ్రెష్గా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ వచ్చేవాళ్ళు తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి స్టీల్వి స్క్రబ్బర్లను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనము రోజు వాడి వాడి కొన్ని రోజులకి పాతగా అయిపోయి ఇవి మనకి చేతులు గుచ్చుకుంటూ ఉంటాయి. చాలాసార్లు చేతుల్లో గుచ్చుకొని మంట తీస్తూ ఉంటాయి, నొప్పి తీస్తూ ఉంటాయి. చాలామందికి అయితే ఇన్ఫెక్షన్ కూడా అవుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఒక్కొక్కసారి వాటిలో మనము వండేవి ఏదైనా సరే, మనం అన్నం కానీ అలాంటివి వండినప్పుడు కడుగుతుంటాం కదా గిన్నెలు, అవి కూడా ఇరుక్కొని స్మెల్ కూడా వస్తూ ఉంటాయి, బ్యాక్టీరియా కూడా చేరి ఉంటుంది. అందుకోసమని దీన్ని ఒక వన్ వీక్ ఒకసారి అయినా సరే ఈ విధంగా స్టవ్ పైన కాల్చి చూడండి. ఇలా ఇలా కాల్చడం వల్ల దాంట్లో ఉండే బ్యాక్టీరియా చనిపోతుంది. అలాగే అవి పాతగా అయిపోయి చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, అవి చేతుల్లో గుచ్చుకుంటూ ఉంటాయి కదా, అవన్నీ రాలి పడిపోతాయి అన్నమాట. అలాగే దాంట్లో ఏదైనా మనం తినే పార్ట్స్ ఏదైనా ఉన్నా కూడా ఊడి పడిపోతాయి దాంట్లో నుంచి. ఈ విధంగా ఇదిలిచ్చినట్లుగా ఇలా చేసామంటే మనకి చేతిలో గుచ్చుకునేటివి ఏదైనా చూడండి, ఇవన్నీ అవే ఇలా గుచ్చుకునేటివి ఉన్న ఊడిపోతాయి. అలాగే మనము దాంట్లో బ్యాక్టీరియా అది ఏదైనా ఫంగస్ ఉన్నా మనం వేడి చేయడం వల్ల అదంతా చనిపోతుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇలా చేసామంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీంతో మనం తినడానికి గిన్నెలు కడుగుతూ ఉంటాం కాబట్టి తప్పకుండా ఇలా మనకి వన్ వీక్ ఒకసారి ఇలా చేసామంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, చాలామంది పులకలు కాల్చేటప్పుడు ఈ టిప్నైతే ట్రై చేస్తూ ఉంటారు. మరి ఎంతమందికి మీకు ఇలా తెలుసు అనేది కూడా కమెంట్ చేయండి. ఇదైతే నేను ఒకసారి వేరే వాళ్ళు చేస్తూ ఉంటే చూశానన్నమాట. అప్పటి నుంచి నేనైతే ఎక్కువగా చేయాలన్నప్పుడు ఇదే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. మనకి ఒక్క పెన్నె మీద తీసి మళ్ళీ డైరెక్ట్గా స్టవ్ పైన కాల్చడం చాలా ఇబ్బంది. అలాగే డైరెక్ట్గా కాల్చడం కూడా హెల్త్కు అస్సలు మంచిది కాదంట. అందుకోసమని మనం పుల్కాలు కాల్చేటప్పుడు ఈ విధంగా పుల్కనైతే పెన్నెం పైన ఫస్ట్ వేడి చేయండి. తర్వాత ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, దాన్ని కూడా పక్కన స్టవ్ పైన పెట్టేసి అది కూడా వేడి కానివ్వండి. ఒక్కసారి వేడి అయిందంటే సరిపోతుంది. ఇంకా ఎన్ని పులకలనైనా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా ఫస్ట్ వేడి ఎక్కలేదనమాట, అందుకోసమనే అలా అయ్యింది. తర్వాత ఇలా చూడండి, ఇప్పుడైతే వేడెక్కింది కదా, ఇప్పుడు ఇలా వేడెక్కాలన్నమాట. ఫస్ట్ వేడెక్కకపోతే అతుక్కు అతుక్కుంటుందన్నమాట. తర్వాత ఈ విధంగా అయితే మనకి జాలి గిన్నె పైన వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనకైతే పుల్కాలు అయితే పొంగుతూ వస్తాయన్నమాట. చూడండి, ఎంత బాగా పూరి పొంగినట్లుగా పొంగుతుంది. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి డైరెక్ట్గా తీసి వేయడము అదొక పెద్ద రిస్క్ కాబట్టి మనం ఈ పెన్నెం నుంచి డైరెక్ట్గా జాలి గిన్నె పైన వేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక చేసామంటే మనకి పని ఫాస్ట్గా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. చూడండి, అలాగే మనకి పుల్క కూడా పొంగుతూ వస్తుంది అనమాట. మనకి పూరిలో ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎలా పొంగుతాయో ఆ విధంగా అయితే పొంగుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూడండి ఎలా లేయర్లుగా వచ్చిందో, రెండు పొరలు అయితే వచ్చేసింది. ఈ విధంగా మనకైతే పొరలుగా వస్తుందన్నమాట. తప్పకుండా పుల్కలు కాల్చేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి పని తొందరగా అవుతుంది, అలాగే చాలా బాగొస్తాయి అన్నమాట. మీరు ఎలా కాలుస్తారో పుల్కలు అనేది కమెంట్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.